పహల్గాం ఉగ్రదాడి నేపథ్యంలో పాకిస్తాన్ విషయంలో భారత్ కఠిన చర్యలు తీసుకుంది. ఇందులో భాగంగా ఆయా వీసాల కింద భారత్లో ఉన్న పాక్ పౌరులను నిర్ణీత గడువులోగా స్వదేశానికి వెళ్లిపోవాలని ఆదేశించింది. అయితే ప్రభుత్వ ఆదేశాలను ఉల్లంఘించి ఎవరైనా గడువు దాటినా ఇక్కడే ఉంటే ఇటీవల తీసుకొచ్చిన చట్టం ప్రకారం వారిని అరెస్టు చేయొచ్చు. విచారణ చేపట్టి గరిష్టంగా మూడేళ్ల జైలు శిక్ష లేదా మూడు లక్షల జరిమానా లేదా రెండూ విధించే అవకాశముంది. సార్క్ వీసాల కింద భారత్లో ఉన్న పాకిస్తానీయులు ఏప్రిల్ ఇరవై ఆరులోపు దేశాన్ని వీడాలని కేంద్రం ఇటీవల ఆదేశించింది. వైద్య వీసాల కింద వచ్చిన వారికి ఈ నెల ఇరవై తొమ్మిది వరకు గడువిచ్చింది. బిజినెస్, విజిటర్, స్టూడెంట్ తదితర పన్నెండు విభాగాల్లో వీసాలున్నవారు ఏప్రిల్ ఇరవై ఏడు నాటికి వెళ్లిపోవాలని స్పష్టం చేసింది. ఏప్రిల్ నాలుగు నుంచి అమల్లోకి వచ్చిన ఇమిగ్రేషన్ అండ్ ఫారినర్స్ యాక్ట్ రెండు వేల ఇరవై ఐదు ప్రకారం గడువు తీరిపోయినా ఇక్కడే ఉండటం, వీసా నిబంధనలు ఉల్లంఘించడం, నిషేధిత ప్రాంతాలను సందర్శించడం వంటి సందర్భాల్లో మూడేళ్ల జైలు శిక్ష, మూడు లక్షల వరకు జరిమానా విధించవచ్చు. ఇక ఆయా రాష్ట్రాల్లో ఉన్న పాక్ జాతీయులను గుర్తించి వారిని వెనక్కి పంపించే ఏర్పాట్లు చేయాలని కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా ఇప్పటికే అన్ని రాష్ట్రాలను కోరారు. ఈ క్రమంలోనే అనేక మంది పాకిస్తాన్ జాతీయులు అటారీ వాఘా సరిహద్దు గుండా తిరుగుబాట పట్టారు. మూడు రోజుల్లో ఐదు వందల తొమ్మిది మంది ఈ సరిహద్దు గుండా దేశం దాటారు. మరోవైపు ఆ దేశంలో ఉన్న ఏడు వందల నలభై ఐదు మంది భారతీయులు స్వదేశానికి చేరుకున్నారు.